mahabubabadలో ఎంపీ ఎన్నికల రసవంతమైన పోరు నడుస్తోంది. తండ్రి గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఎట్లుంది కాంగ్రెస్ పరిస్థితి?
హామీలు ఇచ్చి మేము ఏదైతే 6 హామీలు ఇచ్చి ఈరోజు మేము ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చామో దాంట్లో ఈరోజు గ్యాస్ సిలిండరు 500 రూపాయలకి అయితేనేమి, 200 యూనిట్ల కింద కరెంట్ అయితేనేమి కానీ, లేకపోతే మహిళలకు ఉచిత బస్ సర్వీస్ అయితే కానీ, ఇవన్నీ మేము ఆల్మోస్ట్ మేము 3-4 గ్యారంటీలు మేము ఆల్రెడీ సాల్వ్ చేశాము. వచ్చే రోజుల్లో కూడా ఇప్పుడిప్పుడే మేము వచ్చాము ప్రభుత్వంలోకి, 100 రోజులు అయింది కాబట్టి వచ్చే రోజుల్లో కూడా మిగతా హామీలను మేము పూర్తి చేసి తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మేము సక్సెస్ఫుల్గా నడిపిస్తాం.
కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత తెలంగాణలో కరువు వచ్చింది. ఈసారి కరువుకి కారణం కాంగ్రెస్ కాబట్టి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్కి గుణపాఠం చెప్తారు ప్రజలని పదే పదే ప్రతిపక్షాలు చెప్తున్నాయి కదా, మరి మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు ప్రజలు?
రూలే కదా. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీరు చూసుకుంటే కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో మేము డైరెక్ట్ మా ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు కానీ అని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చూపించారు, ఎక్కడెక్కడ కూలిపోయినాయి, ఎక్కడెక్కడ ఇరిగినాయి, దాని పరిస్థితి ఏంది అన్నీ అని చెప్పేసి చూపించారు. పబ్లిక్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నంలో మేము లేము. ఏమున్నా మేము వాస్తవాలను చూపించుకుంటా పబ్లిక్కి వాస్తవం ఇది అని మేము మీడియా ద్వారా, మీ ద్వారా, అందరి ద్వారా కూడా మేము చూపించుకుంటూ రేపటి రోజు ప్రజల్లోకి వెళ్ళే ఉద్దేశం తప్పించి లేదు మేము చేయొద్దు అని చెప్పేసి అని అనుకుంటే మేము కూడా కేసీఆర్ లెక్కనే మేము కూడా పోయి ఫామ్ హౌస్లలో కూర్చొని మేము కూడా ఆడనే కూర్చొని లేదు నేను చేసినా అని చెప్పేసి అతని లెక్క మేము మంత్రుల్ని కలవకుండా మేము చిల్లర ప్రయత్నాలు అయితే చేస్తలేం కదా.
ఈ కరువుకి కారణం కాంగ్రెసా బీఆర్ఎస్?
100% బీఆర్ఎస్ఏ. ఎందుకు 100% కారణం బీఆర్ఎస్ఏ, అది పబ్లిక్కి తెలుసు, మేము చూపించినాం.
కాంగ్రెస్ అభ్యర్థి మీ ఫాదర్ బలరాం నాయక్ పైన ప్రత్యర్థి పార్టీని బీఆర్ఎస్ నుంచి కావచ్చు, బీజేపీ ఇద్దరు కూడా ఆరోపణలు చేస్తారు. కేవలం ఆయన చుట్టపు రాజకీయం చేసే నాయకుడు. బీఆర్ఎస్ అభ్యర్థి కవిత సూటిగా ఆరోపణలు చేస్తోంది, నేను మీ బిడ్డని, బలరాం నాయక్ చుట్టపు రాజకీయాలు చేస్తాడు, మళ్ళీ నన్ను ఆశీర్వదించండి అని చెప్తారు. ఆమెకి ఏం చెప్తారు కొడుకుగా, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా?
పద్ధతి ఒక పాడు అంటూ లేదు. ఓకే, ఆమె మాట్లాడినట్టు ఆమె చేస్తున్నట్టు దిగజారిన రాజకీయాలు మేము చెయ్యలేదు, మేము చెయ్యము, నేను కానీ మా తండ్రి బలరాం నాయక్ గారు కానీ. ఎందుకంటే మేము ఒక సాధారణమైన కుటుంబం. నేను ఎప్పుడైతే నేను పుట్టినానో, నేను పుట్టక ముందు మా నాన్నగారు ఒక కానిస్టేబుల్ స్థాయి నుంచి మెల్లమెల్లగా టెలిఫోన్ ఆపరేటర్గా, ఒక అసెంబ్లీలో ఒక ఉద్యోగిగా, ఒక రియల్ ఎస్టేట్ చేసుకుంటూ మెల్లమెల్లగా అతనుకున్న సర్కిల్ ఆయన పెంచుకొని ఈరోజు అప్పట్లో ఉన్న డి శ్రీనివాస్ గారు కానీ, కేవీపీ గారు కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ బ్లెస్సింగ్ తోటి ఆయన ఎంపీగా రావడం జరిగింది. అప్పుడు 90,000 చిల్లర మెజారిటీతో గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా గతంలో 2014లో మీరు చూసుకున్నప్పటికీ 2014లో టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని ఇబ్బందులు జరగడం వల్ల ఓడిపోవడం జరిగింది తప్పించి అది కూడా తక్కువ మెజారిటీతో, లేకపోతే ఇప్పటికీ అతను ఓడిపోయే వ్యక్తి కాదు బలరాం నాయక్. ఇంకొకటి వీళ్ళు చెప్తున్నట్టు చుట్టపు రాజకీయాలు అంటే చుట్టపు రాజకీయాలు ఏ విధంగా చేస్తున్నాడు? 24 గంటలు వస్తూనే ఉంటాడు నియోజకవర్గంకి, పెళ్ళిళ్ళున్నా వస్తాడు, సావులున్నా వస్తాడు. సరే, ఎంత ఏం ఇంపార్టెంట్ పని ఉన్నప్పటికీ ఎన్ని సంవత్సరాల నుంచి అంటూ పెట్టుకునే ఉన్నాం కదా. బ్లేమ్ చేయాలి ఏంటంటే బ్లేమ్ ఎట్లా చేయాలి? కాంట్రవర్సీలో లేడు, అలిగేషన్స్లో లేడు, ఎవరి దగ్గర ఒక చారణ తీసుకోలేడు, ఎక్కడ కరప్షన్ లేదు, ఎవరిని ఒక మాట అన్నాడు.
ఎదుటి వ్యక్తి ఒకవేళ విమర్శించినా కూడా ఏ పోనీ మనకెందుకు అని ఒక బోలా శంకరులాగా ఆయన ప్రవర్తిస్తాడు. కాబట్టి ఈరోజు వీళ్ళందరూ నోరు లెగిసి వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పించి వీళ్ళకి బలరాం నాయక్ గురించి మాట్లాడే స్థాయి కానీ అర్హత వాళ్ళకి లేదు. ఇంకొకసారి మాట్లాడినప్పుడు విమర్శలు ఏమైనా చేయదలుచుకుంటే ఏమైనా ప్రూఫ్ పెట్టుకొని అభివృద్ధి గురించి మాట్లాడాలి తప్పించి వ్యక్తి గుణపాఠం చెప్పిండ్రు, ఇప్పుడు నెక్స్ట్ నీకు గుణపాఠం చెప్పబోతున్నారు. సో దయచేసి నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే మంచిది.
కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే బలరాం నాయక్ ఏం చేయలేకపోయిండు, ఇప్పుడు గెలిస్తే ఏం చేస్తాడు ఆయన అని బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ చెప్తుండు.
ట్రైబల్ యూనివర్సిటీ ములుగులో పెట్టాలని చెప్పేసి ఫస్ట్ అమెండ్మెంట్ తీసుకొచ్చింది బలరాం నాయక్ గారు. ఈరోజు గూడూరు నుంచి నర్సంపేట పోయే నేషనల్ హైవే తీసుకొచ్చింది బలరాం నాయక్ గారు. మోడల్ స్కూల్స్ కానీ ఈరోజు కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చింది బలరాం నాయక్ గారు. ఈరోజు మహబూబాబాద్లో ఏదైతే టౌన్లో తిరుగుతారు, ఇప్పుడు రీసెంట్గా టీఆర్ఎస్ హయాంలో ఏదైతే రోడ్ వేసారో అది 2014కి ముందే శాంక్షన్ అయిన రోడ్ అది, అవన్నీ తీసుకొచ్చింది బలరాం నాయక్ గారు. ఈరోజు ఇల్లందులో చేసింది బలరాం నాయక్ గారు. వాజేడు, వెంకటాపూరు, చెర్ల మండలం ఏదైతే మెజారిటీ ఆఫ్ నక్సల్ ఏరియా ఉంటుందో అక్కడ రోడ్లు గతంలో రోడ్లు లేని పరిస్థితి, గుంతలు గుంతలు ఉండే రోడ్ల పరిస్థితి, ఆ రోడ్లను ఈరోజు మంచిగా ఏడ స్పీడ్ బ్రేకర్ లేకుండా స్మూత్గా పోయే రోడ్లు వేసింది బలరాం నాయక్ గారు. ఈరోజు ములుగులో 100 పడకల ఆసుపత్రి కట్టించింది బలరాం నాయక్ గారు. మదనపల్లి మా సొంత గ్రామమైన దాంట్లో సీసీ రోడ్లు కూడా ఎప్పుడు చూడని వ్యవస్థ, అట్లాంటి దాంట్లో మొత్తం మీరు ఊర్లో వెళ్ళి చూస్తే అన్ని ఇళ్ల ముంగట మీకు సీసీ రోడ్లు కనిపిస్తాయి. సీసీ రోడ్లు వేయించింది బలరాం నాయక్ గారు. ఓకే, ఇవన్నీ చేసింది బలరాం నాయక్ గారు. ఏమన్నా ఉంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. వికలాంగులకి వీల్ చైర్లు ఇచ్చింది బలరాం నాయక్ గారు. మేము జాబ్ మేళా పెట్టింది బలరాం నాయక్ గారు. 10th class స్టూడెంట్స్కి అందరికీ వాళ్ళకి అరే పేదలు వాళ్ళకు ఉండవు ఇవన్నీ ఫెసిలిటీస్, క్యాల్కులేటర్స్ అని చెప్పి డిస్ట్రిబ్యూషన్ చేసింది బలరాం నాయక్ గారు. ఇవన్నీ చెవు మెషిన్లు చేసింది బలరాం నాయక్ గారు. ఇవన్నీ మా దగ్గర వాస్తవాలు ఉన్నాయి. కావాలంటే నేను మీకు ఒక ఏవి చేయించిన, మేమైతే వాస్తవాలు with photos with press proof తోటి మేము ఒక ఏవి చేయించాము. ఆ ఏవిని కూడా మీకు ఇస్తా. సీతారాం నాయక్ గారికి సైట్ ఏమైనా ఉంటే ఆయన ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. ఆ ఏవి చూసిన తర్వాత మళ్ళీ ఆయన ఒక ఇదే ప్రశ్న ఒకవేళ కనుక మాకేస్తే కనుక ప్రొఫెసర్ అయి ఉంటే మళ్ళీ 2014 నుంచి 18 వరకు ఎంపీగా ఉన్నావు, నువ్వేం చేసినావో నువ్వు చెప్పు, నేనేం చేసినా నా తండ్రి ఏం చేసినా నేను చెప్తా. మరి 2018లో నీకు టికెట్ ఇవ్వకుండా కవితకి ఎందుకు టికెట్ ఇచ్చిర్రు? నువ్వు అంతే మెత్త నీకు ఎందుకు ఇవ్వలే? అంతే ఏం చేయని వ్యక్తి అయితే బలరాం నాయక్ 2018లో ఎందుకు ఇచ్చిర్రు, 19లో ఎందుకు ఇచ్చిర్రు, ఈ రోజుకి ఇచ్చిండ్రు? ఈ ప్రశ్నలను స్వయ విమర్శ చేసుకొని దాని తర్వాత మాట్లాడడం మంచిది. అంతేగాని ఊరికే ఏదో కమెంట్లు వేస్తే రియాక్ట్ అవ్వడానికి నేను సిద్ధంగా లేను.
ఇవన్నీ ప్రజలు నమ్మి మళ్ళీ సార్ ఓటేస్తారని నమ్ముతున్నారు మీరు?
100% బలరాం నాయకే ఓటేస్తారు. ఇచ్చిర్రు కాబట్టే ఎవరైతే ఎంపీ అభ్యర్థి ఉందో వాళ్ళ నాన్నను ఓడగొట్టడం జరిగింది. కవిత గారు సొంతంగా డోర్నకల్ నుండి రాజకీయం చేశారు వాళ్ళ నాన్న కోసం. అయినప్పటికీ 40 నుంచి 50 వేల మెజారిటీతో ఓడిపోవడం జరిగిందని చెప్పేసి అంటే ప్రజలు ఏ విధంగా తిరస్కరించారు అనేది మీరు గమనించాలి. అండ్ 100% ఎవరైనా 24/7 బలరాం నాయక్ గారు మహబూబాబాద్లో అందుబాటులో ఉన్నారు. యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను అడపదడప నేను వస్తుంటాను పోతుంటాను. మేము 100% అందుబాటులో ఉన్నాం ప్రజలకి. పబ్లిక్కి మంచి చేసిండు, ఎన్నడూ ఒక కరప్షన్లో పోలే, ఎన్నడూ ఎవరిని ఇబ్బంది పెట్టలే, హత్య రాజకీయాలు చెయ్యలే, పేదోళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. వీలైతే జేబులోకి వెళ్ళి ఒక 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు తీసి ఇచ్చేస్తాడు. గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ లైన్లో పీసీసీలు కానివ్వండి, లేకపోతే మేడం కానివ్వండి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు పార్టీ లైన్కి కట్టుబడి పార్టీ లైన్లుండి పనిచేసుకున్నాం తప్పించి ఎన్నడూ కూడా పార్టీ జవ దాటలే. ఒకవేళ జవ దాటాల్సిన వచ్చినా కూడా దాటకపోతుంది. ఎందుకంటే మీరు ఒక చిన్న విషయం ఇక్కడ గమనించాలి. ఈరోజు మీ సందర్భంగా నేను చెప్తున్నా, మా నాన్నగారు ఎన్నడూ చెప్పుకోలే. ఈరోజు నేను యాజ్ ఏ కొడుకుగా ఒక బలరాం నాయక్ ఒక గొప్ప గొప్ప వ్యక్తి, ఆయన కొడుకుగా నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటా. 2016లో రాజ్యసభ ఎలక్షన్స్ అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తి బలం లేదు, అవునా కదా? లేదు, బలం లేదు. బలం లేనప్పటికీ రాజ్యసభ సీట్కి బలరాంను పోటీ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు మాకున్న దాంట్లో కూడా ఇస్తే నేను లేదు, పార్టీ నాకు ఆదేశించింది, నేను ఓడుతానా గెలుస్తానా తర్వాత విషయం, నాకు బలం లేదు తెలుసు, తెలిసి కూడా రాజ్యసభకు పోటీ చేసి నేను ఓడిపోతాను తెలిసి కూడా చేసిందంటే ఎందుకు అని చెప్పేసి అంటే జస్ట్ because party has చెప్పింది ఏంటంటే మీరు చేయాలని చెప్పేసి అనే ఒక్క పార్టీ లైన్లో పనిచేసే గొప్ప వ్యక్తి అతను. ఎన్నడూ కాంట్రవర్సీలకు పోలే, ఏం పోలే, ఏమున్నా బోలా శంకర్లా వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కలుస్తాడు, వీలైతే అందరికి హెల్ప్ చేసుకుంటూ పోతాడు. మేము అధికారంలో లేకపోయినప్పటికీ పోలీస్ సమస్యలు కానీ, ఇంకేదైనా సమస్యలు కానీ, గవర్నమెంట్ ఆఫీసులలో కానీ, లేకపోతే హాస్పిటల్స్లో ఎవరికి ఏం సమస్య వచ్చినా కూడా ఈరోజు అహర్నిశలు ఫోన్ కాల్స్ త్రూ అందుబాటులో ఉండి ఈరోజు ఉన్నాడు. కాబట్టి ఈరోజు పార్టీ దేశం మొత్తంలో 28 మందికి టికెట్లు అనౌన్స్ చేస్తే రాహుల్ గాంధీతో పాటు నాయక్ గారికి ఈరోజు టికెట్ ఇచ్చిండ్రు అని చెప్పేసానంటే ఆయనకు పార్టీ ఏ స్థానం కల్పిస్తుంది, మా సీఎం గారు ఏ స్థానం కల్పిస్తారు, ఆయనకు ప్రజల్లో ఉన్న మంచి పేరు ఏంటి, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని సర్వేలు గిర్వేలు అన్నీ చేసి ఇవ్వడం జరిగింది తప్పించి వీళ్ళ దగ్గర ఏదో పైసలు ఉన్నాయి కదా.
విషయానికి వస్తే, అన్నదమ్ముల విషయానికి వస్తే పార్టీ నాయకులకు ఒక అపోహ ఉంది, ఇద్దరు కూడా స్పీడ్గా ఉంటారు, వీళ్ళిద్దరు వస్తే కనుక గందరగోళం సృష్టిస్తారు, అందుకే ఇద్దరు తెర వెనక పనిచేస్తున్నారు. మీరు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉండి కూడా ఆన్ స్క్రీన్ వర్క్ చేస్తలేరు, ఎందుకు? పార్టీ నాయకులు చెప్తున్న దాంట్లో వాస్తవమా, లేకపోతే మీరు కావాలనే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారా?
ఓకే, సో ఇది ఒక చాలా పెద్ద, మీరు చెప్పినట్టే చాలా పెద్ద అపోహ అది. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. నేను రెండుసార్లు పార్లమెంట్ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. నేను స్టార్టింగ్ నుంచి కూడా, నేను ఓపెన్గా చెప్పుకుంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను అసెంబ్లీలో, mahabubabad అసెంబ్లీలో పార్లమెంట్ అధ్యక్షుడు ఉన్నప్పుడు రెండుసార్లు mahabubabad అసెంబ్లీలో పనిచేయడం జరిగింది, భద్రాచలంలో పనిచేయడం జరిగింది, నేను పినపాకలో పనిచేయడం జరిగింది. గతంలో మీరు చూసుకుంటే 2018 ఎలక్షన్స్ ముందు వరకు కూడా మేము నిరుద్యోగ చైతన్య యాత్ర కానీ, రైతుల సబ్జెక్ట్ మీద కానీ, లేకపోతే మన ప్రొటెస్ట్లు మాకు ఏఐసీసీ నుంచి, ఇండియన్ యూత్ కాంగ్రెస్ నుంచి మాకు ఏ డైరెక్షన్స్ వచ్చినా ఈరోజు నేను కానీ, ఈరోజు మా జిల్లా ఉపాధ్యక్షుడు వంశీ కానీ, లేకపోతే మా రమేష్ కానీ, లేకపోతే ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడు రియాజ్ కానీ, వీళ్ళందరి నా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు నేను చెప్పిన ప్రోగ్రామ్స్ అన్నీ మేము కోఆర్డినేట్ చేసుకుంటూనే వచ్చినాం. సీనియర్ ప్రోగ్రామ్స్ అయితే కానీ, మధ్యలో హాత్ సే హాత్ జోడో ప్రోగ్రామ్స్కి కూడా మేము పార్టిసిపేట్ చేసినాము. ఇప్పుడు మొన్న నాన్నగారు ఇప్పుడు సభ, నామినేషన్ సభ కూడా మేము పాల్గొన్నాం. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన ప్రోగ్రామ్స్ కూడా పాల్గొన్నాం. ప్రతి ప్రోగ్రాంలో మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాము. ఈరోజు స్పీడ్గా ఉంటారు అది ఇది అని చెప్పేసి అంటే చూడండి, నా ఏజ్ యూత్ అనేటోళ్ళు స్పీడ్గానే ఉంటాడు. నేనేం పండు ముసలోని కాదు, నాకు 35
పార్టీ నాయకులను భయపెట్టే స్థాయిలో ఉండకూడదు కదా, అదేమైనా ఉందా, జరిగిందా? పార్టీ నాయకులు భయపడుతున్నట్టు దాంట్లో ఎంతో కొంత ఏదైనా ఆరోపణ అయి ఉండాలి, లేక పార్టీ నాయకులకు జరిగైనా ఉండాలి.
రేపటి రోజు వీడు నా కాంపిటీషను, వీళ్ళయ్యకి కేంద్రంలో కానీ మేడం దగ్గర మంచి పేరున్నది, రాహుల్ గాంధీ గారి దగ్గర మంచి పేరున్నది, రేవంత్ రెడ్డి గారి దగ్గర మంచి పేరున్నది, రాష్ట్ర స్థాయిలో ఉన్న లీడర్లు అందరి దగ్గర మంచి పేరుంది, గతంలో కేంద్ర మంత్రి చేసిండు, రేపటి రోజు ఈ పిల్లగాడు కాంపిటీషన్ అవుతాడేమో అని చెప్పేసి ఇన్సెక్యూరిటీ తోటి ఎవరన్నా భయపడుతుర్రేమో, అది ఎవరు భయపడుతుర్రో నాకు తెలియదు, మీరు చెప్తే నాకు తెలుస్తుంది. ఇన్సెక్యూరిటీతో ఎవడన్నా భయపడుతుండేమో అని చెప్పేసి అంటే ఇక దానికి నా దగ్గరకు వస్తే నాకు ఎవరన్నా చెప్తే అరే అట్లా లేదన్నా అని చెప్పేసి నేను చెప్పగలుగుతా తప్పించి, ఇప్పుడు నా దగ్గర రాలే, మీ త్రూ వచ్చింది కాబట్టి మరి ఆ ఇన్సెక్యూరిటీ ఎవడన్నా భయపడుతుండేమో నాకు తెలియదు. ఒకవేళ నేను అంతే భయపెట్టే వ్యక్తిని అయి ఉంటే 2018లో నేను ఇల్లందు టికెట్ అడిగినా, మొన్న కూడా నేను టికెట్ అడిగినా, రెండుసార్లు నాకు రాకపోయినా పార్టీ లైన్లో పనిచేసుకుంటూ పోతూనే ఉన్నాం కదా. ఎక్కడన్నా నేను ఎప్పుడన్నా అడిగితే నేను క్లారిఫికేషన్ ఇచ్చుకుంటాను.
అది ఈ ప్రశ్న ఎన్ఎస్యు యూత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఈ పార్లమెంట్లో ఉన్న యూత్కి మీరేం చేస్తారు? మిమ్మల్ని నమ్మి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా కాలంగా మీతో తిరుగుతున్నారు, వాళ్ళకి ఏమైనా భరోసా, క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
ఇప్పుడు నాకు సొంతంగా నాకేమో స్వయంగా నాకేమో ఇంట్రెస్ట్లు లేవు అన్న నా లైఫ్లో ఏదో చేసుకోవాలని. నేను నా ఎడ్యుకేషన్ ఫినిష్ చేసుకొని నేను పైలట్ ట్రైనింగ్ చేసుకునే వ్యక్తి. నేను రాజీవ్ గాంధీ ఏవియేషన్ అకాడమీలో బేగంపేటలో పైలట్ ట్రైనింగ్ చేస్తున్న సమయంలో మా నాన్నగారు రేపటి రోజు ఫ్యూచర్లో నువ్వు పొలిటికల్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటే బెటా నువ్వు గ్రామ స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి నువ్వు రావాలనే ఉద్దేశంతో 2012లో మా నాన్న నన్ను యూత్ కాంగ్రెస్లోకి రమ్మని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. ఆ టైంలో నేను అప్పటికి student pilot licence, private pilot licence finish చేసుకొని నా చదువుని పక్కన పెట్టుకొని ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి నేను మీరు ఏడన్నా చూసుకున్నా నేను బిజినెస్లో ఏడలేను, నేను ప్యూర్ పొలిటికల్గానే ఉన్నా. నేను నాతో పాటు స్టార్టింగ్ నేను ఎప్పుడైతే mahabubabad ఫస్ట్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు అసెంబ్లీ పరంగా చూసుకుంటే ఈరోజు mahabubabadలో మనం ఉన్నాం కాబట్టి mahabubabad గురించి మాట్లాడుకుంటే ఇక్కడ వంశీ కానీ, బాబీ కానీ, రియాజ్ కానీ, రమేష్ కానీ, చెరినవీన్ కానీ, ఇప్పుడు ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో వీళ్ళు 24 గంటలు నాతో ఎవరు లేనప్పుడన్నా నాన్నతో ఎవరు లేనప్పుడన్నా 24 గంటలు ఈ పిల్లలు ఎండలో కింద మీద పడుకుంటూ ఈరోజు నాతో 24/7 పని చేస్తున్నారంటే వాళ్ళ భవిష్యత్తు నాకు ముఖ్యం. రేపటి రోజు వాళ్ళకి నేను ఏం చేస్తా అనేది నేను ఎలక్షన్స్ అయిపోయి నాన్నగారు దేవుడి దయ వల్ల నాన్నగారు గెలిచిపోయిన తర్వాత ఆ పిల్లలకి ఏం చేస్తా అనేది నేను 100% చేస్తాను. ఎందుకంటే ఈరోజు పెళ్ళిళ్ళు అయిపోయి జాబులు గీబులు చేయకుండా 24 గంటలు అరే మా అన్న గెలవాలి, మా అన్న గెలవాలని చెప్పేసి, మా సార్ గెలవాలి, బలరాం నాయక్ సార్ గెలవాలని చెప్పేసి 24 గంటలు మాతో కష్టపడుతున్నారు. సో వాళ్ళ పూర్తి రెస్పాన్సిబిలిటీ రేపటి రోజు నాకు పెళ్ళి కనుక నాకు పిల్లలు కనుక ఉంటే నా పిల్లల మీద నాకు ఎంతైతే బాధ్యత ఉంటుందో వీళ్ళు నాతో తిరిగే నా తమ్ముళ్ళు కానీ వీళ్ళందరూ కూడా నేను సెట్ చేసే రెస్పాన్సిబిలిటీ 100% నా మీద ఉంది కాబట్టే 24 గంటలు వాళ్ళతో నేను ఉంటున్నా, మంచి చెడు సమస్యలు ఉన్నా నేను ఉంటున్నా. ఇప్పుడు అది ఫ్యూచర్లో కూడా వాళ్ళతో ఉంటా. సమయం సందర్భం వచ్చినప్పుడు నాకు ఏ ఆపర్చునిటీ వచ్చినా వాళ్ళని ఫస్ట్ నేనే సెట్ చేస్తా తప్పించి నాకు పెద్ద ఆశలు నాకు షోకులు ఏం లేవు. నా లైఫ్ సార్టెడ్ ఉంది, నా లైఫ్ మంచిగా ఉన్నది, నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు.
బలరాం నాయక్కి కనీసం mahabubabadలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇల్లు లేదు. ఆయన ఆకు చుట్టపు రాజకీయాలు చేస్తుండే కాబట్టి ఇల్లు కూడా కట్టుకోడు, మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం చదురుకొని పెట్టపేట చదురుకొని వెళ్ళిపోతాడు అనే ఆరోపణ పదే పదే వస్తోంది. దానికి సంబంధించి ఏమైనా ఉందా? mahabubabadలో భూమి కానీ ఇల్లు కానీ కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నారా?
ఇప్పుడు కవిత గారి నియోజకవర్గం వచ్చేసి డోర్నకల్లు, పుట్టింది అనుకుంటా అక్కడే అనుకుంటా డోర్నకల్లు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ కుటుంబం అంతా అక్కడే ఉంటారు, అక్కడ వాళ్ళకి ఇల్లు ఉంది. ఇప్పుడు నాకు కూడా మా అమ్మ నాన్న పుట్టింది ములుగు మదనపల్లి. మదనపల్లిలో మా నాన్నగారికి ఒక ఇల్లు ఉంది, మా అమ్మగారికి ఒక ఇల్లు ఉంది. సో బేసిక్గా పార్లమెంట్ పరిధిలోనే కదా ములుగు వచ్చేది, మదనపల్లి వచ్చేది. ఈరోజు కవిత గారికి కూడా ములుగు మదనపల్లి ఇల్లు లేదు. అట్లా అని చెప్పేసి నీకు ఇల్లు లేదు చుట్టప్రకంగా వస్తుందని చెప్పేసి నేను ఆమెను అంటే నడుస్తుందా? నీ కుటుంబం పుట్టి పెరిగింది డోర్నకల్లో, నీకు ఇక్కడ ఇల్లు ఉంది. మా నాన్నగారు మా అమ్మగారు పుట్టి పెరిగింది మదనపల్లిలో, మాకు మదనపల్లిలో ఇల్లు ఉంది. మీకు ఇక్కడ ఉండి ఇల్లు ఉంటే మాకు అక్కడ ఉండి, ఎక్కడ ఉండి ఇల్లు ఉంటే ఏంది? ఇదంతా మొత్తం పార్లమెంట్లో వచ్చే నియోజకవర్గంలో వచ్చేదే కదా.
మీరు పార్టీ నాయకుడికి సొంతంగా రాజకీయాలు చేస్తున్నప్పుడు అక్కడ ఉండాల్సిన అవసరం లేదా?
ఉంటున్నాం కదా. ఇక్కడ ఏ ఇల్లు అయితే ఏముంది, సొంత ఇల్లు అయితే ఏముంది, రెంట్ ఇల్లు అయితే ఏముంది, ఏ ఇల్లు అయితే ఏముంది, ఇల్లు ఉంది, వ్యవస్థ ఉన్నది, పబ్లిక్ వస్తున్నారు, కూర్చుంటున్నారు, మూడు పూటల తిండి తింటున్నాం, పిల్లలు వస్తే అందరు తిండి తినిపిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. సొంత ఇల్లు ఉంటే ఏంది, రెంట్ ఇల్లు అయితే ఏంది? ఇప్పుడు నేను సొంత ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి నేను సొంత ఇల్లు కొనుక్కోవాలంటే నాకు కొనుక్కోవడం 2 నిమిషాలు పట్టదు. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి నేను అన్నిటికీ సిద్ధమై ఉన్నా, ఇల్లు కట్టుకుంటాము, సంసారము ఈయనే పెట్టుకుంటా, ఈయనే 24 గంటలు అందుబాటులో ఉంటా. రేపటి రోజు మీరు ఏదైతే ఇప్పుడు దాకా అన్నారో మీరు ఉంటారా అందుబాటులో అనేది ఇక ముందు ముందు మీరు చూడండి, అందరికీ తెలుస్తుంది ఉంటాడా లేడా అని చెప్పి.
సాయి రాజకీయం అంతా mahabubabad కేంద్రంగా నడుస్తుందా ఎన్నికల తర్వాత?
100% నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నేను యువజన కాంగ్రెస్ నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉన్నా, నేను పదవి లేకుండా ఏం లేకుండా అయితే మామూలుగా అయితే వచ్చి నేను తిరుగుతలేను కదా, ఇక్కడ షో చేస్తలేను కదా. ఇప్పుడు నాన్నగారు రేపు గెలిచిన తర్వాత దేవుడి దయ వల్ల నాన్నగారు గెలిస్తే నాన్నగారు అందుబాటులో ఉన్నంత సమయం నాన్నగారు ఎంపీగా అందుబాటులో ఉంటారు. నాన్నగారు ఏదైతే పార్లమెంట్ సమావేశాల టైంలోనో లేకపోతే ఇంకేదో సమావేశాల టైంలో ఏమైనా పని ఉండో లేకపోతే హైదరాబాద్కి వెళ్ళాల్సిన వచ్చిన సమయంలో 100% నేను కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాను, నాన్నగారితో అందుబాటులో ఉంటా, నాన్నగారు లేనప్పుడు కూడా నేను అందుబాటులో ఉంటా అని చెప్పేసి.
చివరిగా చెప్పండి, mahabubabad పార్లమెంట్లో ఎంత మెజార్టీతో మీ అభ్యర్థి మీ నాన్నగారు గెలుస్తారు?
పబ్లిక్ అందరిది ఏమనుకుంటున్నారు, ఇప్పుడు కార్యకర్తలు అందరూ ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. సో నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు మేము ఏదైతే ప్రభుత్వంలో ఉన్నామో రాష్ట్రంలో 7 అసెంబ్లీలు ఏదైతే ఎమ్మెల్యే గారు భద్రాచలం ఎమ్మెల్యే గారు ఒకరు టీఆర్ఎస్ నుంచి గెలవడం జరిగింది, కాంగ్రెస్లోకి వచ్చారు. ఈరోజు మీరు చూసుకుంటే కలిసి ప్రచారం కూడా చేస్తున్నారు. 7 అసెంబ్లీలు కలిపి ఒకవేళ చూసుకుంటే కనుక 3 నుంచి 4 లక్షల మెజారిటీ వస్తుంది బలరాం నాయక్ గారికి. ఆయనకున్న మంచితనం, ఆయన ఎవరిది కాంట్రవర్సీ పోలే ఇబ్బంది పెట్టలే కాబట్టి అది బెనిఫిట్ అన్నీ ఇవన్నీ సమకూడి ఆయనకు ఒక 3 నుంచి 4 లక్షలు మెజారిటీ వస్తుంది. కాకపోతే నా పర్సనల్ అంచనా కూడా నాకు ఉంటుంది కాబట్టి ఇవన్నీ వాస్తవాలను గమనించి హ్యాపీగా we will be out with a very good number, మంచి నంబర్తో మేము బయటికి వస్తాం. అండ్ I'm happy మా నాన్నగారు గెలిచి ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు కాబట్టి నా తండ్రి రేపటి రోజు గెలిచి మంచి స్థానంలో ఉండాలి. ఆయన సంతోషమే మా సంతోషంగా మేము ఉంటాం తప్పించి నేను ఇంత రావాలి అంత రావాలని చెప్పేసి నేను కోరుకునే వ్యక్తిని కాదు. మేము హ్యాపీగా మేము గెలిచి మంచిగా ఉంటే చాలు.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత mahabubabad ప్రజల రుణం తీసుకునే ప్రయత్నాన్ని చేస్తా. అదేవిధంగా mahabubabad పార్లమెంట్ పరిధిలో ఉన్న యూత్కి సంబంధించి వాళ్ళకు భరోసాని ఇస్తా. కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ 4 లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు అంటూ కూడా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయి శంకర్ అంటున్నారు.